గోవా గోవాడు ఈ మధ్యన ఆ ఊరికంటే ఈ ఊరు ప్రయాణం చిటుకు చుట్టుకుమంటూ వెళ్తాడు అది నా లగేజ్ కూడా పెద్దగా ఏం ఉండదు నా రెండంటే రెండు నిక్కర్లు పట్టుకెళ్తాడు నిక్కర్లు ఏందయ్యా అంటే ఫార్నర్ తో మీటింగ్ రాజ్యం మామూలు విషయం కాదు ఫ్యాషన్ గా ఉండాలంటాడు ఫ్యాషన్ ఫ్యాషన్ అని అల్లాడిపోతా ఉంటాడు మనిషి ఆ ఊరు ఒక్కసారి కూడా ఫోన్ కలవద్దు నా ఎప్పుడు చూసిన స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది ఏందండి స్విచ్ ఆఫ్ అంటే రాజ్యం నేను చాలా లోతెట్టు ప్రాంతాల్లో ఉంటా నాకు ఫోన్ చేయడానికి ప్రయత్నించబోదా మీకోసం ఏదో అంటాడు ఎప్పుడైనా ఫోన్ సిగ్నల్ దొరికి ఏం చేస్తున్నా అయ్యా అంటే మందు వేసుకుంటున్నా రాజ్యం అంటాడు మందు కాదయ్యా మందులు వేసుకుంటున్నా అనాలి పని దే పడితే ఈ మనిషి ఏం మాట్లాడతాడో తెలియదు అల్లాడిపోతా ఉంటాడు నువ్వు నా మొదటి పెళ్ళానివి నా రెండో పెళ్ళంతో నేను ఇప్పుడు గోవాలో అన్నాడు తిన నాకు ఏం మాట్లాడుతున్నావయ్యా అంటే నా ఆఫీసే నా రెండో అవే పిచ్చిదానా అన్నాడు అల్లాడిపోతాడు నా ఆఫీస్ అంటే నేను కూడా ఒక నన్ను కూడా గోవా తీసుకెళ్ళంటే ఫ్లైట్లు కూలిపోతున్నాయి దేశం అంతా యుద్ధాలు జరుగుతున్నాయి